Friends, welcome back to our channel Harshitha vlogs ninety nine. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. వస్త్ర షాపింగ్ మాల్ నిజామాబాద్లో కొత్తగా ఓపెన్ అయింది. ఈ షాపింగ్ మాల్లో మీకు నేను మంచి మంచి శారీస్ ఇంక ఇక్కడ కలెక్షన్ చూపించాలనుకుంటున్నా. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక వీడియో ఈ వీడియోని ఒక లైక్ చేయండి. సో ఈ షాపింగ్ మాల్ అయితే మనకి ఢిల్లీవాలా స్వీట్ హౌస్ ఉంటుంది కదా, ఆ లైన్లో ఉంటుంది. ఈ లెహంగాస్ చూడండి, నేను ప్రైజెస్తో సహా ఇక్కడ మెన్షన్ చేస్తాను మీకు ఖచ్చితంగా. ఇక్కడైతే నాకు అఫోర్డబుల్ అండ్లో ప్రైజెస్ అనిపించాయి. ఇక్కడ చూడండి, ఇది చూపిస్తున్నది బ్రైడల్ లెహంగా టెన్ థౌజండ్ ఉంది. బ్రైడ్స్కి అయితే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, చాలా మంచి కలెక్షన్ ఉంది. పట్టు లెహంగా చూడండి, four thousand three hundred and double nine ఉంది. మనకైతే నార్మల్గా బయట తీసుకుంటే అరౌండ్ టెన్ కే అవుతుంది లెహంగా. ఇక్కడ చూడండి, మనకి ఈ ప్రైస్లోనే దుపట్టా, లెహంగా ఇంకా సెమీ స్టిచ్డ్తో వస్తుంది. ఇవేమో క్రాప్ టాప్స్ కూడా నేను జస్ట్ రఫ్గా చూపిస్తున్నా, శారీస్ అయితే ఎక్కువ చూపిస్తా. ఇవన్నీ మీకు జస్ట్ కలెక్షన్ గురించి రఫ్గా చూపిస్తున్నాను. మంచి ఇట్లా మోడర్న్ టైప్ క్రాప్ టాప్స్ కూడా ఉన్నాయి. పిల్లలకు కూడా మంచి డిఫరెంట్ కలెక్షన్ అయితే అనిపించాయి నాకు. చూడండి, ఇది హాఫ్ శారీ టైప్ ఉంది ఫ్రాక్. క్రిస్మస్ కదా, మంచి కలెక్షన్ అవైలబుల్లో ఉంది. ఒకసారి వెళ్ళి నిజామాబాద్ పీపుల్ అయితే చెక్ చేయండి. రెడ్ కలర్ ఫ్రాక్ చూడండి, షరారా సెట్ అంటారు కదా పిల్లలకి. ఇంకా టాప్స్ విషయానికి వస్తేనైతే నాకు రీజనబుల్ అనిపించినాయి బయటికన్నా. ఈ బ్లూ కలర్ది చూడండి, కట్ వర్క్ దుపట్టాతో బాగుంది. అరౌండ్ థౌజండ్ ఉంది దాని రేటు కూడా. ఇది కార్డ్ సెట్, పీచ్ కలర్లో వచ్చింది చూడండి, ఇది కూడా బాగా అనిపించింది. ఇక్కడ మీకు రఫ్గా చూపిస్తున్నాను. ఈ షాపింగ్ మాల్ అయితే నేను ఫస్ట్ టైం విజిట్ చేస్తున్నాను, ఇన్ని రోజులు అయితే రాలేదు. సిఎంఆర్ వెళ్ళాను, బట్ వస్త్రాకైతే చాలా రోజులు అనుకుంటున్నాను వద్దామని, ఇప్పటి కుదిరింది. మీకైతే అన్ని కలెక్షన్ చూపిస్తాను. ఎవరైనా నిజామాబాద్ పీపుల్ అయితే మంచి, ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఈ వైట్ కలర్ లెహంగా చూడండి, ఫైవ్ థౌజండ్. నాకైతే చాలా నచ్చింది లెహంగా, వైట్తో ఆ పికాక్స్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది. మళ్ళీ సెమీ స్టిచ్డ్, అది మీకు సెమీ స్టిచ్డ్ కాదు, ఫుల్ స్టిచ్డ్ అనుకుంటా. ఇది చూడండి, మనం ఫస్ట్ చూసాం కదా లైట్ పీచ్ కలర్, ఇదేమో బేబీ పింక్ కలర్ వచ్చింది. సేమ్ అదే lehenga but baby pink colour. Offers కూడా ఉన్నాయి ఇక్కడ, డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి, రన్ అవుతున్నాయి. ఇది ఇంకో లెహెంగా. ఇది చూడండి, ఈ ఫ్రాక్ క్రిస్మస్కైనా రిసెప్షన్స్కైనా చాలా బాగుంటుంది. ఈ frock four thousand six hundred అంట. ఇంకా ఇవన్నీ టాప్స్, డైలీ వేర్ టాప్స్ ఇక్కడ చూడండి, మీకు చూపిస్తున్నాను. థౌజండ్ నైంటీ నైన్కి టూ టాప్స్ అంట. ఇక్కడ నేను పట్టుకొని చూస్తున్నాను చూడండి, డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయి కంఫర్టబుల్గా. సో శారీస్ దగ్గరకు వచ్చేస్తున్నాను నేనైతే. ఈ శారీ చూడండి, మనకి Banarasi sari, parrot green and pink Paithani border లాగా వచ్చింది. ఈ శారీ మనకి త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ దాకా ఉన్నది ప్రైస్, అంతే three thousand four to eight hundred దాకా ఉంది. ఇవన్నీ ఏమో బ్రైడల్ కలెక్షన్.
చూడండి, ఫైవ్ కే దాకా ఉంది అరౌండ్. ఇదేమో గ్రీన్ కలర్కి పింక్ బార్డర్, బిగ్ బార్డర్. ఈ శారీ అయితే నాకు డిఫరెంట్గా బాగా అనిపించింది. బేబీ పింక్ కలర్కి ఇట్లా డిజైన్ వచ్చి కింద బిగ్ బార్డర్ వచ్చింది, డబుల్ బార్డర్ అంటాం కదా, ఆ బార్డర్ వచ్చింది. చాలా బాగుంది కదా ఈ శారీ. ఇక్కడ చూడండి, ఇది bridal collection, around ten K దాకా ఉన్నది దీని ప్రైస్. ఇది చూడండి, గ్రే కలర్, అదే సీ గ్రీన్ కలర్ అయితే చాలా బాగుంది కదా, సీ గ్రీన్ కలర్. ఇంకోటేమో యాష్ కలర్కి బ్లూ కలర్ బార్డర్. ఈ సీ గ్రీన్ కలర్ చూడండి, ఓపెన్ చేపిస్తున్నాను, భలే ఉంది శారీ అయితే, మొత్తం సెల్ఫ్. ఇంకోటి ఈ శారీ అయితే ఫుల్గా నచ్చింది, బనారసి శారీ. ఇట్లా జరీ వచ్చింది, అదంతా మధ్యలో కూడా జరీయే. నాకు కూడా వేసుకుంటే చాలా బాగా అనిపించింది. ఇవన్నీ bridal collection around seventeen thousand వరకు ఉన్నాయి. ఇంకా మంచి కలెక్షన్ అయితే ఉంది. నేనైతే రఫ్గా కొన్ని కొన్నే చూపిస్తున్నాను మీకు. ఈ శారీ చూడండి ఎంత బాగుందో అసలు, లావెండర్ కలర్కి light lavender and dark navy blue something అట్లా వంకాయ కలర్లా ఉంది. కింద బార్డర్ కూడా ఎంత బాగుంది చూడండి అసలు. అది టెన్ థౌజండ్ ఉంది శారీది, ఆ లావెండర్ కలర్. ఇదేమో మనకి సిక్స్టీన్ హండ్రెడ్, అంటే ఇమిటేషన్ పట్టు అంటాం కదా అట్లుంది. ఇదేమో ఫ్యాన్సీలో, దీని ప్రైస్ కూడా సిక్స్టీన్ హండ్రెడ్ ఉంది. ఇది కోటా శారీ. ఇవేమో చూడండి ఫ్యాన్సీలో బనారసి, ఒకటేమో డార్క్ గ్రీన్, ఇంకోటి ఇది మెజంతా పింక్. మెజంతా పింక్ది కూడా కంప్లీట్ అది జరీ వచ్చింది, జరీ వర్క్, రిచ్ పళ్ళు ఉంది. Four thousand three hundred and double nine ఉంది. ఇది చూడండి అసలు గోల్డ్ కలర్ది, ఇది మొత్తం జరీ అంట, చాలా రిచ్గా ఉంది శారీ అయితే. ఇవేమో గద్వాల్ పట్టు అంటాం కదా అవి, వేరే కస్టమర్స్ చూస్తున్నారు. ఈ సీ గ్రీన్ శారీ అయితే భలే ఉంది అసలు, బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది. ఇంకా ఇవేమో జార్జెట్ అంటాం కదా అది థౌజండ్ లెవెన్ హండ్రెడ్ అట్లుంది. పెయింటింగ్ వచ్చింది మధ్య మధ్యలో శారీకి, దాంట్లో టూ కలర్స్ ఉన్నాయి. ఇవేమో జార్జెట్, మంచి ప్యూర్ జార్జెట్ అంటాం కదా ఆ శారీస్. ఇదేమో బనారస్ బేబీ పింక్, మీకు రఫ్గా చూపిస్తున్నాను చూడండి, జస్ట్ ఫ్యాన్సీ శారీస్ అంట ఇవి. ఇట్లా మంచి శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నిజామాబాద్ పీపుల్ అయితే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please subscribe to our channel Harshitha vlogs ninety nine for more videos. ఇవన్నీ వర్క్ బ్లౌజెస్ అంట. మనకి బయట మగ్గం వర్క్ కూడా చేపించుకునే అవసరం లేదు. డిఫరెంట్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే ఆ కలర్. కింద సెక్షన్ ఏమో థౌజండ్ రూపీస్ ఉంది. Please like the video. Bye.